ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మే నెలలో వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? మేజర్ గ్రహాలన్నీ గురుగ్రహంతో పాటు ఇతర గ్రహాల మార్పు కూడా మనకి ఈ నెలలో జరగబోతుంది. మరి వీళ్ళ పరిస్థితి ఏంటంటారు? ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మే మాసం ఈ యొక్క వైశాఖ మాసము వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని అంటే, ముఖ్యంగా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒక రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశి. ఈ వృషభ రాశి యొక్క సంచారం చూస్తే ద్వితీయ స్థానంలో గురు సంచారము, తృతీయంలో కుజుడు నీచ, అలానే కేతు వీరికి నాలుగో స్థాన సంచారము, అలానే రాహు వచ్చేసి వీరికి దశమ స్థాన సంచారం, ఏకాదశంలో శని శుక్రుడు, జన్మస్థానంలో రవి సంచారము, అలానే బుధుడు పన్నెండు నుంచి జన్మస్థాన సంచారం చేస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారికి మే మాసం ఏదైతే ఉందో ఈ యొక్క మాసంలో ద్వితీయంలో గురువు వెళ్తున్నాడు. ధనలాభాలు అత్యధికంగా ఉంటాయి. అలానే ప్రణాళికాబద్ధమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తారు. అలానే తృతీయంలో కుజుడు ఉన్నాడు కాబట్టి సోదర వర్గంతో కొన్ని విభేదాలు వచ్చినా కూడా అవి సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలానే తృతీయంలో తర్వాత చతుర్థమందు కేతువు సంచారం వల్ల కొంతవరకు ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, వాహనాలు ప్రయాణం చేసేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. తర్వాత తండ్రి గారికి కానీ తల్లి గారికి కానీ అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. రాహు వీళ్ళకి దశమంలో ఉండడం వల్ల కొంత మార్పులు, వృత్తిరీత్యా మార్పులు ఉండే అవకాశం ఉంటుంది, లేదా స్థానచలనంగా ఉండే అవకాశం ఉంటుంది, లేదా వృత్తిలో కూడా పైకి వచ్చే అవకాశం అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత అధికారుల వల్ల కూడా కొన్ని మన్ననలు పడే అవకాశం ఉంటుంది. ఏకాదశంలో శని ఉండడం వల్ల లాభస్థానంలో వృత్తిరీత్యా ఉద్యోగాల్లో కానీ లాభసాటిగా ఉంటాయి. అలాగే శుక్రుడు కూడా వీళ్ళకి పదకొండవ స్థానం సంచారం చేస్తున్నాడు. తదుపరి బుధుడు కూడా వీరికి పన్నెండవ స్థానం సంచారం చేస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా వీళ్ళకి ఉదర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ధనపరంగా, ఆలోచన పరంగా, శారీరక పరంగా, మానసిక పరంగా బాగుంది. ఆరోగ్యం ఒక్కటే, శారీరక లక్షణం ఒక్కటే బాగాలేదు, మిగతా అన్నీ బాగున్నాయి. కాబట్టి ఈ యొక్క వ్యాధులు రావటానికి కారణం ఏంటి అంటే సమయానికి భోజనం చేయకపోవటము, తర్వాత అతిగా తినటం. సమయానికి భోజనం చేయకపోవటం ఒక ఎత్తు అయితే, తిన్నదే అతిగా తినటం, మళ్ళీ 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 అది ఎక్కువ బాగుందని తినడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి. కాబట్టి ముఖ్యంగా అవి రెండు మానాలి. సమయానికి భోజనం చేయాలి కానీ ఎంతవరకు అంతవరకు చేయాలి, అతిగా తినకూడదు బాగుందని చెప్పి.
అలా చేయటం వల్ల మంచి కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఒక్కటి సూచనలు వీళ్ళకి చేయడం జరుగుతుంది. మిగతా అన్ని విషయాలు బాగున్నాయి.
ఇక ఆకస్మిక ధనలాభం కూడా అలాగే పెండింగ్లో ఉన్న పనులు పూర్తవడం కానీ ఇవన్నీ సూచిస్తున్నాయి గురుగారు.
పెండింగ్లో ఉన్న పనులు కానీ, ఆకస్మిక ధనలాభాలు కానీ, తర్వాత రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి కానీ యోగదాయకంగా ఉంది. పిక్చర్ ముందరకు వచ్చి కూడా ఇప్పుడు వీళ్ళు ఎంత అంత ఆట ఆడుకోవచ్చు రాజకీయ నాయకులు. ఎందుకంటే ఇదే కరెక్ట్ సమయం. వీళ్ళు ఆడిందే పాట పాడిందే పాట అంటూ ఉంటాం కదా, అలా జరుగుతుంది ఇప్పుడు వీళ్ళకి. కాబట్టి వృషభ రాశి వారికి ఒక్క పెద్దవాళ్ళ అనారోగ్యము ఒక్కటి వీళ్ళు బాగా చూసుకోవాలి, అంతే తప్ప మిగతా అన్ని విధాలుగా బాగుంది. ఇంకా విషయం చెప్పాలంటే ఈ బుధుడు పన్నెండులో ఉన్నాడు. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా లంగ్స్, ఇదివరకు వీళ్ళకి ఏమన్నా లంగ్స్ మంచి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా సైనస్ ప్రాబ్లమ్స్ ఉన్నా, జలుబు లాంటి సమస్యలు ఉన్నా అవి ఒక్కటి చూసుకోవాలి. తర్వాత వివాహం ఏదైతే ఉందో వివాహ వివాహ బంధాలు కూడా అనుకూలంగా ఉంది. తర్వాత సంతానానికి సంబంధించి కూడా వ్యతిరేకంగా ఇప్పటివరకు సంతానంగా ఎవరికి బాగాలేదు, సంతానం సంబంధించి ముందుకు వెళ్ళే అవకాశం కూడా బాగుంది. రాజకీయంగా కానీ సినీ రంగం కానీ సినీ రంగంలో ప్రముఖులు కానీ యోగదాయకంగా ఉంది. ముఖ్యంగా ఫార్మాసిటికలు, డాక్టర్సు, లాయర్లు, ఇంజనీర్లు ఈ విభాగాల్లో పనిచేసేటువంటి వారికి యోగదాయకంగా ఉంది. తర్వాత పెట్టుబడి, విదేశీ పెట్టుబడులు, విదేశీ వ్యాపారము, విదేశీ సంబంధించి లావాదేవీలు జరుపుకోవటం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి. కాలం కలిసి వస్తే నడిచొచ్చే కొడుకు అన్నట్టుగా కాలం కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. నడిచొచ్చే కొడుకు అంటే కాలం ఎప్పుడైతే కలిసి వస్తుందో ధనలాభం పెరుగుతున్నా కొద్దీ ధనంతో పాటు కుటుంబం కూడా వృద్ధి పొందుతుంది.
ఈ నెలే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళే టాప్ అనుకోవచ్చు ఫలితాల్లో, ఎందుకంటే అన్ని శుభ ఫలితాలు ఉన్నాయి.
ఖచ్చితంగా అండి. అన్నీ అసలు చెప్పాలంటే వివస్ విశ్వవసు విశ్వవసునామ సంవత్సరంలో వీళ్ళకి వృషభ తుల మించినటువంటి రాసులు వేరే ఏవీ లేవు.
గోల్డెన్ పీరియడ్ అంటారు కదా, అది అనుకోవచ్చా?
ఈ రెండు రాసులు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పచ్చు. ఎందుకంటే పాపగ్రహాలు పాపస్థానాల్లోనూ శుభగ్రహాలు శుభస్థానాల్లో సంచారం చేస్తున్నాయి. కాబట్టి వృషభ తుల రెండు కూడా శుక్రుడు అధిపతి అయ్యాడు. కాబట్టి ఈ రెండు రాసుల వారు చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు.
ఓకే, ఇక రెమెడీస్ పరంగా ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు వీళ్ళు?
రెమెడీస్ అంటేనండి విష్ణు సహస్రనామ పారాయణ ఒకటి చాలా మంచిది. లక్ష్మీనారాయణ హృదయము, తామర పూలతో అమ్మవారి లక్ష్మీదేవికి ఆరాధన చేసుకోవటం చాలా మంచిది.
దానాలు ఏమైనా చేసుకుంటే బాగుంటుందంటారు?
దానాలంటే ప్రస్తుత కాలం కొంతవరకు కందులు దానం చేయటం మంచిది. కందులు కానీ కందిపప్పు కానీ, లేకపోతే ఎక్కడైనా వీళ్ళు ఇంకో విషయం ఏంటంటే ఈ మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలు లాంటి పదార్థాలు పెరుగన్నంలో కానీ తర్వాత దేనిలో పదార్థాలు ఎక్కువగా వాడతారో ఆ పదార్థాలు దేవుడికి కైంకర్యం చేసి ఇస్తే కనుక ఇంకా ఏమైనా అవయోగాలు ఉన్నా కూడా నశించిపోతాయి. తర్వాత కదంబం, కదంబం అంటే మీరు వినే ఉంటారు, సాంబారు సంబంధించినటువంటి కొంతమంది ఈ ప్రాచీన మన వైష్ణవ సాంప్రదాయంలో చేస్తారు. అట్లా కదంబం కైంకర్యంగా విష్ణుప్రీతిగా ఇచ్చినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
మనకు ప్రతినిత్యము కూడా రాశి ఫలితాల అంతర్భాగంగా ప్రతి ఒక్కరి జిజ్ఞాస ఏంటంటే ఈ నెల మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందా, లేదా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాటి యొక్క గుణగణాల్లో ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదా మనల్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి పరిష్కార మార్గమే రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి ఫలితాలు కనుక ప్రతినిత్యము మనం పాటిస్తూ ఆ యొక్క స్తోత్రమాలికలు కానీ, ఆ యొక్క స్తోత్రమాలికలతో పాటు ఆ యొక్క దేవత అధిష్టాన దేవతల యజ్ఞ హోమాదులు కానీ వ్రతాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు మహర్షులు చెప్పబడింది. అట్లాగే ఈ యొక్క రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ప్రతి మాసముందు ఎట్లయితే ఫలితాలు చెప్పుకుంటున్నామో అలానే రాబోయేటువంటి మాసమైనటువంటి వైశాఖ మాసము, ఈ యొక్క మాసంలో దీన్ని మనం మే నెలలో ఈ యొక్క ఫలితాలు రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే అతిపెద్ద అయినటువంటి మాసం విష్ణుప్రీతికి అతిపెద్ద విష్ణుప్రీతి అయినటువంటి మాసము ఈ యొక్క వైశాఖ మాసం. మనకు పద్మపురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము ఇవన్నీ కూడా ఈ యొక్క అనేక విశేష అంశాలతో కూడుకున్నటువంటి వైశాఖ మాసం. దానికి వైశాఖ పురాణం కూడా ఉన్నది. అలానే దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని, పానీయాలు ఏదైతే అన్నపానాదులు మనం దానం చేస్తే కనుక గోధూన్య గోదాన ఫలితం కలుగుతుందని చెప్పి, అలానే అనేక దానాల్లో కూడా ప్రత్యేకంగా పితృప్రీతిగా ఇచ్చేటువంటి దానాలు కానీ, అలానే ఈ యొక్క వైశాఖ మాసంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం బ్రాహ్మణ్ణి ఆరాధన చేసి ఆ విధంగా దాన ధర్మాది క్రతువులు చేసుకోవటం వల్ల సాక్షాత్తు మహావిష్ణువుని అనుగ్రహిస్తాడని, అందులోనూ అక్షయ తృతీయ అనేటువంటి రోజు, తర్వాత సింహాచలం అప్పన్న చందనోత్సవం, అలానే సత్యనారాయణ స్వామి యొక్క ఏకాదశి కళ్యాణము, అలాగే వైశాఖ పౌర్ణిమ, మనకు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వర్ధంతి, అలాంటి జయంతోత్సవాలు, అలానే గంగా అవతరణము, గంగా అవతరణం యొక్క భూప్రపంచం మీద ఎప్పుడైతే గంగా అవతరించిందో అటువంటి మహత్తరమైనటువంటి రోజు, అలానే మనకు ప్రతినిత్యం కూడా సంకష్టహర చతుర్థి, అలానే వైశాఖ మాసంలో అనేక దివ్యమైనటువంటి యోగాదులు, ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మాసంగా వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో మీరు శంకర జయంతి, తర్వాత రామానుజుల జయంతి లాంటి ఉత్సవాలు కూడా అనేక చేస్తుంటారు. ఇదేంటంటే మనకు మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటువంటి గురువుల యొక్క ప్రత్యేకమైనటువంటి జయంతోత్సవాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న అత్యుత్తమైనటువంటి మాసం వైశాఖ మాసం.